అదేవిధంగా మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉమ్మడి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలని హామీ ఇచ్చాం మనం. ఈ పథకాలన్నీ కూడా అమలు జరగడం అనేది చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది అనే ఉద్దేశంతో విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఓన్లీ మహిళల్ని ఎందుకు పిలిచారండి అంటే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి రంగంలోనూ మహిళలకే పెద్దపీట వేస్తా ఉన్నారు. ఈ రోజు చూస్తే డ్వాక్రా సంఘాలుగా మనం ఏర్పడి గ్రూపుల్లో డబ్బులు దాచుకొని ఏదైనా అవసరమైతే ఆ గ్రూప్స్ నుంచి మనం డబ్బులు వాడుకుంటూ రుణాలు తీసుకొని మన యొక్క వ్యక్తిగత పర్సనల్ గా అన్నిటినీ కూడా వాడుకోవడానికి ఈ యొక్క డ్వాక్రా సంఘాలు మనకి ఎంతగానో ఉపయోగపడతా ఉన్నాయి. ఈ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసింది.